హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి జాగ్రత్తగా ఇంత దూరం తీసుకొచ్చాము. ఇక్కడి నుంచి మనం డైలీ వారీ చూసుకునే విధానాన్ని బట్టి గ్రోత్ అనేది స్పీడ్ are slow అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్తున్నాను. మన ఫామ్లోకి కొత్త కోడి అయితే వచ్చింది. అది మీకు వీడియో చివరిలో కనపడుతుంది. దాన్ని చూసి పెట్ట పుంజ అనేది మీరే గెస్ చేయాలి. అది జనవరిలో నేను రిలీజ్ చేస్తాను బయటికి. ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా 1వ తారీఖున కొత్త సంవత్సరానికి దాన్ని బయటికి చూపిస్తాను మీ అందరికీ. మ్యాక్సిమం మన సబ్స్క్రైబర్స్ అందరికీ నచ్చుద్దనే అనుకుంటున్నాను. ఈ పిల్లలు ఇంకా ఆడుతూ పాడుతూ ఇలా పెరిగేస్తున్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. చూడాలి ఏమేమి దిగుతాయి అనేది. నాకు తెలిసి లాస్ట్ టైం మనకు అక్కడ ఇచ్చిన వాటిల్లో బ్లాక్వి ఉన్నాయి కదా, అలాంటివి అయితే ఒక 5 ఉన్నాయి. ఒక 2 మాత్రం షేర్ ఖాన్ పిల్లలు దిగినట్టున్నాయి. అన్నీ కలిపేసాను కాబట్టి ఇంకో పెట్టవి కూడా ఒక 2 పిల్లలు అయితే ఉన్నాయి. సేమ్ ఆ పెట్ట కలర్లు అయితే దిగినట్టున్నాయి. ఒకటేమో ఆజంగాడు, సేమ్ మన కక్కిరాయిలాగే అనిపిస్తుంది. I mean మనకింతవరకు ఆ కలర్ అయితే పడలేదు, దాని పిల్లలు వచ్చినాయి. కానీ ఈసారి అయినా మన కక్కిరాయి కలర్లు పడతాయేమో చూడాలి. ఎందుకంటే లాస్ట్ టైం పాపం చాలా పిల్లలు ఇచ్చినప్పుడు నేను ఒక్కదాన్ని కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాను. ఈసారి మాత్రం గట్టిగా పట్టుకొని ఒక 5 పిల్లల వరకు జాగ్రత్త చేశాను. మరి ఈసారి 7 వచ్చినాయి. చూద్దాం వీటిలో అయినా వస్తాయో రాదో. మనల్ని అభిమానించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, మన కోళ్ళు నచ్చిన వాళ్ళు. నేను ఫిల్టర్ చేయకుండా నాకు ఈజీ వేలో ఈ మధ్యన యూట్యూబ్లో నాకు కొన్ని ఆప్షన్స్ అయితే వచ్చినాయి. మనకి రెగ్యులర్గా వాచ్ చేసి మెసేజ్లు చేసే వాళ్ళని నాకు క్లియర్గా డిస్ప్లే చేసి చూపిస్తున్నారు. దాంట్లో టాప్ 3 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా మన కక్కరాయి ఇలాంటి కలర్లు పడితే వాళ్ళకి కక్కరాయి అనే కాదు మిగతా కలర్స్ ఏదన్నా సరే నచ్చితే కనుకైతే వాళ్ళకి ఖచ్చితంగా నేనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను మెసేజ్ రూపంలో. టాప్ 3ని సెలెక్ట్ చేసుకుంటాను. మన కర్రోడు కూడా పొదుగుల్లోకి వచ్చేసాడు. మ్యాక్సిమం మనకి జనవరి కల్లా ఇచ్చేస్తాడు అనమాట, ముందుగానే ఇచ్చేస్తాడు. లాస్ట్ టైం మనకి 15 పిల్లలు అయితే ఇచ్చింది. మరి ఈసారి ఎన్ని ఇస్తాడనేది చూడాలి. ఈసారి ప్రతి పెట్ట నుంచి మనకు వచ్చే పిల్లలను బట్టి టాప్ 3లో సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ 1కి కంపల్సరీ అందించడం అయితే జరుగుతుంది. త్వరలో దీని గురించి పూర్తి వివరాలు ఇస్తాను. కొత్తగా వచ్చిన కోడి గంపలా ఉంది కదా, మా బొడ్డోడు చూడండి ఎరుపెక్కిపోయింది మొహం అంతా. నా సామ్రాజ్యంలోకి ఏదో కొత్తది వచ్చిందని చెప్పి చూడండి అలాగే చూస్తున్నాడు కోపంగా. అనుకోకుండా ఇక్కడే పెట్టాను. ఇక అప్పటి నుంచి దీని ఫేస్ చూడాలి, ఎరుపెక్కిపోయిందనమాట. ఏ మాత్రం అది చిన్న సౌండ్ ఇస్తే చాలు, అది 2 సౌండ్లు ఇస్తే ఇది 10 సౌండ్లు ఇస్తుంది. ప్రజెంట్ మనకి 2 పెట్టల ద్వారా వచ్చిన పిల్లలు 12. వీటిని జాగ్రత్తగా సేవ్ చేసి తప్పకుండా టాప్ 3లో ఒకళ్ళకి మంచిది అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్లో నేను అందివ్వలేకపోయాను, ఎందుకంటే మనం ముందు సర్వే అవ్వగలిగితే మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేయగలను. ఫస్ట్లో మనం చిన్నవాళ్ళం కాబట్టి చెప్తూ వచ్చాను, ఇప్పుడిప్పుడే కొద్దిగా ముందుకెళ్తున్నాను అనిపిస్తుంది. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ once again thank you friends. ఎక్కువ మంది షేర్ ఖాన్ కావాలని కోరుకున్నారు. తప్పకుండా దాని పిల్లలు కూడా వస్తున్నాయి కాబట్టి త్వరలో దాని గురించి కూడా నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను మీ దాకా రావడానికి, ఇంత దూరం కష్టపడి రావడానికి నాకు 3 ఇయర్స్ పట్టేసింది. అందులో మధ్యలో కొన్ని లాస్ వచ్చేసినాయి. చెప్పినవి చెప్పట్లేదు, పోగొట్టుకుంటూ సేవ్ చేసుకుంటూ మళ్ళీ పోగొట్టుకుంటూ ఇలా బతికించుకోవటంలోనే నాకు చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. వాటిని పెద్ద చేసి మీ దాకా తీసుకురావాలంటే ఇంకెంత టైం పడుతుందో ట్రై టు అండర్స్టాండ్ ఫ్రెండ్స్. నేను ఎక్కడో కొనుక్కొచ్చి దాన్ని మీకు చూపించి అమ్మే ప్రయత్నం చేయట్లేదు. నేను కష్టపడుతున్నాను, వాటిని పెద్దవి చేసి అవి మీకు అందించే ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. ముందు ముందు కొత్తగా వచ్చిన ఈ కోడిని అయితే కొత్త సంవత్సరానికి మీ అందరికీ చూపించబోతున్నాను. ఇది పుంజ పెట్ట గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.